ముందుగా బ్రైట్ టీవీ ఛానల్ ప్రేక్షకులందరికీ శ్రీ వికారినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే తెలుగు వారికి అతిపెద్ద ముఖ్యమైన పండుగ. మరి ఈ ఉగాది రోజున రాశి ఫలాలు మరియు స్థితిగతులు ఎలా ఉంటాయో పరిశీలించడానికి ప్రముఖులైన జోగారావు గారు మన ముందున్నారు. మరి ఆయన అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
ముందుగా వికారినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు అమ్మా.
ధన్యవాదాలు.
బ్రైట్ టీవీ యాజమాన్యానికి మరియు ప్రేక్షకులకి అందరికీ శుభం కలగాలని చెప్పి ఈ ఉగాది పండుగ రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ కొంచెం ఉగాది పచ్చడి తీసుకోమ్మా.
ఉగాది పచ్చడితో మనం ఈ షో స్టార్ట్ చేసేద్దాం.
మీరు తిన్నాక ఉగాది పచ్చడితో మనం ఈ షోని మొదలు పెడదాం. గణనాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాస్పతి ఆనశృణ్వన్నోతిభిః సీతసాదనం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, గురుదేవో భవ. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నా తల్లికి నాకు ఈ ఆస్ట్రాలజీలో విద్య నేర్పించిన నా గురువు గారు చక్రాల సుబ్బయ్య గారి పాదాలకి నమస్కరిస్తూ చెప్పమ్మా.
ముందుగా ఉగాది అంటే ఏంటి? ఇప్పుడు శ్రీ వికారినామ సంవత్సరం వచ్చింది, విలంబినామ సంవత్సరం వెళ్ళిపోయి వికారిలోకి మనం అడుగు పెడుతున్నాం.
అమ్మా అమ్మా
వికారి అంటే ఏంటి?
వికారి నామ సంవత్సరం అంటే ఏదో వికారం చేసుకోవడం కాదండి. వికారి అంటే మార్పు అని అర్థం. అంటే మంచి నుంచి చెడు మార్పు రావచ్చు, చెడు నుంచి మంచి మార్పు రావచ్చు. అది వికారి నామ సంవత్సరం అంటే ఒక మార్పు, మంచికైనా చెడ్డకైనా ఒక మార్పు జరుగుతుంది ఈ సంవత్సరం.
ఉగాది అంటే కూడా ఒక అర్థం ఉంటుంది కదా, అందరికీ తెలుసు, కానీ తెలియని వారికి కూడా కొంచెం తెలియదు.
అమ్మా ఉగాది అంటే యుగానికి ఆది, ఆది అంటే మొట్టమొదటి పండుగ కాబట్టి ఉగాదిని ఉగాది అని చెప్తారు, కొత్త సంవత్సరం అంటారు. మన దగ్గరంతా ఉగాది రోజు ఉగాది పచ్చడి చేసి చక్కగా తిని అందులో షడ్రుచులు ఉంటాయి కాబట్టి ఆ రోజు పండగని జరుపుకుంటారమ్మా. దీన్ని ఉగాది అంటారు.
ముందుగా తెలుగు వారందరూ ఉగాది అంటేనే ఉగాది పచ్చడితో స్టార్ట్ చేస్తారు. షడ్రుచులతో కలిసిన ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకుంటారు మరియు ఉగాది రోజు ఎలాంటి పూజ చేస్తే ఎలాంటి ఫలితం లభిస్తుంది?
ఉగాది పచ్చడి చేసుకుని ఆ రోజు ఉదయం తింటారు కదమ్మా. అసలు యాక్చువల్గా షడ్రుచులు మిళితమే ఈ పచ్చడి.
హ్మ్.
అందులో ఒకటి పులుపు, తీపి, కారం, ఉప్పు, వగరు, మొత్తం ఈ ఆరు భావాలు మీకు ఆ ఉగాది పచ్చడిలో కనిపిస్తుంది. ఇప్పుడు పులుపు ఉంది అంటే చింతపండు. చింతపండు ఏం చేస్తుంది? మనలో ఉండే ఆకలిని పెంచుతుంది. రెండు తీపి, బెల్లంలో ఉండే తీపి లోపల ధాతువుల్ని శరీరంలోకి వెళ్ళి వడదెబ్బ తగలకుండా ఉంటుంది. ఇది వేస వేసంకాలం కదా, ఈ వేసంకాలంలో బెల్లం తినడం చాలా మంచిది.
హ్మ్.
ఇప్పుడు కూడా రాత్రి మనం పడుకునే ముందు ఒక బెల్లం ముక్క తింటే ఒంటికి చాలా ఆరోగ్యకరం, ఏ జబ్బులు కూడా రావు. ఉగాది భావాన్ని తెలియజేసేదే ఉగాది పచ్చడి. ఈ షడ్రుచుల మిళితమే ఈ ఉగాది పచ్చడమ్మ. దీంట్లో పులుపు, తీపి, ఉప్పు, కారం, చేదు, వగరు, ఈ ఆరు పదార్థాలు ఆరు ధాతువులకి అంటే మనకి ఒంట్లోకి సరిపోయేవే. ఇప్పుడు బెల్లం ఉంది, అది రోజు తింటే చాలా మంచిది, ఈ వడదెబ్బ నుంచి మనం కాపాడుతుంది. ఇప్పుడు చేదు ఉంది, కడుపులో ఉండి పురుగులు చంపుతుంది. కాబట్టి ఎవ్రీథింగ్ ఈ సైంటిఫిక్కి ఈ ఋతువులు మారిన క్రమంలో మన బాడీ మనం సెట్ చేసుకుందుకు గాను ఈ ఉగాది పచ్చడి తినడం జరుగుతుంది. ఆ రోజు తింటే చాలా మంచిగా ఉంటుందమ్మా.
హ్మ్.
ఇంకా ఈ ఉగాది పూజ ఎలా చేయాలి అని అంటే మొత్తం బంధుమిత్రులందరినీ పిలుచుకుని ఉదయాన్నే లేచి మంగళకరమైన స్నానాలు చేసుకుని అభ్యంగన స్నానం చేసి ఉదయాన్నే గణపతి పూజతో స్టార్ట్ చేయాలమ్మా.
హ్మ్.
గణపతి పూజ ఎందుకంటే ఈ ప్రథమ సంవత్సరంలో ప్రథమం ఆదిగా వచ్చే ఉగాదికి మొట్టమొదటిసారిగా గణపతికి దండం పెట్టుకుంటే మనకు అన్ని శుభాలు జరుగుతాయి.
హ్మ్.
అంటే మనం ఏ పెళ్ళిళ్ళు చేసినా ఏం చేసినా ముందర గణపతికి పూజ చేస్తాం.
హ్మ్. యాహ్!
కాబట్టి గణపతికి పూజ చేసుకుంటే మనం హాయిగా ఆనందంగా ఉంటాం. ఆ తర్వాత నవగ్రహారాధన చేయాలి. అంటే నవగ్రహాలు రవి, కుజులు వీళ్ళందరూ తొమ్మిది గ్రహాలు ఉన్నాయి కదా,
హ్మ్. మామూలుగా అయితే ఏదైనా పూజ చేసే ముందు నవగ్రహాల్ని సెపరేట్‌గా పూజించాలి. ఒక దేవుడికి గుడికి వెళ్ళినప్పుడు గానీ, నవగ్రహాలు పూజించినప్పుడు వేరే దేవుడి దగ్గరికి వెళ్ళొద్దు అంటారు కదా!
అది చాలా తప్పమ్మా.
హ్మ్.
నవగ్రహాలు కూడా దేవస్వరూపులే. ఆ నవగ్రహాలు కనుక లేకపోతే మనం లేము.
హ్మ్.
భూమి లేకపోతే మనం ఉన్నామా? రవి లేకపోతే మనం ఉన్నామా? చంద్రులు లేకపోతే మనం ఉన్నామా?
హ్మ్.
ఇవి లేవుగా. ఈ నవగ్రహాలు కూడా మనకు ఉపయోగం ఉంటాయి.
హ్మ్.
గణపతి పూజ చేసిన తర్వాత నవగ్రహాలని ఆరాధన ఆవాహించాలి. ఆవాహన చేసి వాటికి పూజ చేయాలి.
హ్మ్.
పూజ చేసిన తర్వాత సరస్వతిదేవి పూజ చేసుకోవాలి.
ఓకే.
అష్టోత్తరాలతో పూజ చేసుకుని హాయిగా లక్ష్మీదేవి పూజ చేసుకుని మొత్తం బంధువులతోటి ఆ రోజు మొత్తం ఆ ఉగాది పచ్చడిని సేవించి హాయిగా ఆనందంగా ఉండాలమ్మా.
హ్మ్.
ఈ విధంగా మనం ఉగాది పూజని చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ఉగాది రోజున చాలా విలేజెస్‌లో, ఊర్లలో ఏరువాక అని చెప్పేసి పొలాలకు వెళ్తూ ఉంటారు. ఎందు గురించి వెళ్తారు? అసలు దాని ప్రాముఖ్యత ఏంటి?
మీకు ముందులో చెప్పాను, ఉగాది అంటే ఆది పండుగ అని చెప్పి.
హ్మ్.
ఇప్పుడు కార్మికులు ఉన్నారు, కర్షకులు ఉన్నారు, తర్వాత మళ్ళీ వ్యవసాయదారులు ఉన్నారు.
హ్మ్.
ఎవరు ఏ వృత్తుల్లో చేస్తారో వాటిని ఆ రోజు ప్రారంభం చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు వ్యవసాయదారులు ఉన్నారు కాబట్టి ఆ పొలానికి తీసుకెళ్ళి వాళ్ళు అక్కడ మొత్తం పూజలు పునస్కారాలు అన్నీ చేసుకుని వస్తే ఈ సంవత్సరం అంతా వాళ్ళకి సస్యశ్యామలంగా పండుతుంది అన్న ఒక ఉద్దేశంతో వాళ్ళు ఏరువాక ప్రోగ్రాం అక్కడ చేసుకోవడం జరుగుతుందమ్మా.
హ్మ్. పాడ్యశుద్ధమి రోజున ముందుగా వస్తుంది కాబట్టి ఉగాది పండుగని చాలా ప్రాముఖ్యత ఉంది. అందరూ తెలుగువారు జరుపుకుంటారు అంటారు. అది ఎంతవరకు నిజం?
తెలుగువారు జరుపుకుంటారు అని అంటే ఇప్పుడు మనకి ఈ పన్నెండు నెలలు వెళ్ళిపోయిన తర్వాత మొట్టమొదటిగా వచ్చేది ఉగాది.
ఉమ్,
ఉగాది తోటి మీకు అన్నీ స్టార్ట్ అవుతాయి, ఎండల దగ్గర నుంచి మొత్తం ఎవ్రీథింగ్ స్టార్ట్ అవుతాయి.
ఉమ్,
కాబట్టి ఆ రోజు చేసుకొని తీరాలి. ఇందాక మీకు ఉగాది పచ్చడిలో చెప్పాను నేను, ఈ షడ్రుచులు మిగిలిన అని చెప్పి.
ఉమ్,
దాన్ని బట్టి మనం ఉగాది పండుగ చేసుకోవాల్సిన ఆవశ్యకత మనకి ఎంతైనా ఉంది.
ఉమ్,
మీరు తమిళేసి మళ్ళీ వేరే చేసుకుంటారు అక్కడ ఉగాదిని, ఇక్కడ చేయరు.
ఉమ్, ఉమ్.
ఓన్లీ మన దీని ప్రకారం మనం ఇక్కడ చేసుకుంటాం
ఈ వికారినామ సంవత్సరంలో తెలుగు రాష్ట్రాల్లో వర్షాభావం ఎలా ఉండబోతోంది?
అమ్మా. దీనిని అడక నిర్ణయం అంటారమ్మా.
ఉమ్,
అడక నిర్ణయం అంటే మనకి ఈ సంవత్సరం ఎన్ని కొంచాల వర్షం పడుతుంది అని.
ఉమ్,
యాక్చువల్గా ఈ సంవత్సరం మనకి ఒక కొంచెం వర్షం పడుతుందమ్మా.
ఉమ్,
ఒక కొంచెం వర్షం అంటే చిన్న కొంచెం లెక్క కాదు.
ఉమ్,
దేవుడు లెక్కల్లోని ఆరు వందల యోజనాల విస్తీర్ణం కలిగి వెయ్యి యోజనాల పొడుగు ఉండేది ఒక కొంచెం కింద లెక్క వస్తుంది.
ఉమ్, ఉమ్,
దీంట్లో తొమ్మిది భాగాలు సముద్రంలో పడుతుంది,
ఉమ్,
ఐదు భాగాలు అడవుల్లో పడుతుంది, మిగిలిన ఏడు భాగాలు భూమి మీద పడుతుంది.
ఉమ్, ఉమ్,
అయితే ఈ కొంచెం ఎవరి చేతిలో ఉంటుంది దాన్ని బట్టి వర్షాభావ పరిస్థితులు కూడా ఉంటాయి. ఈసారి మనకు కొంచెం ఫస్ట్ నాలుగు మాసాలు బ్రాహ్మణుడి చేతిలో ఉంది, తర్వాత యవ్వనస్తుడి చేతిలో ఉంది, ఆ తర్వాత చిన్నపిల్లవాడి చేతిలో ఉంది.
ఉమ్, ఉమ్,
అది కూడా బ్రాహ్మణ చిన్నపిల్లవాడే.
ఉహుం.
అయితే ఈ బ్రాహ్మణుడి చేతిలో ఉంది కాబట్టి మీకు ఫస్ట్లో వచ్చేవి చాలా ఎక్కువగా వర్షాలు వస్తాయి, తర్వాత పడుతూ ఉంటాయి పోతూ ఉంటాయి.
ఓకే.
ఆ తర్వాత చిన్నపిల్లల చేతిలో వస్తాయి అనుకుంటాం కానీ రావు. అంటే చిన్నపిల్లల ఆట అలా నీళ్ళు తీసి వేస్తూ మళ్ళీ ఏదో పిలిస్తే వెళ్ళిపోతారు అక్కడికి, మళ్ళీ ఆగిపోతుంది.
అవును.
ఆ విధంగా మీకు ఈ సంవత్సరం వర్షాలు పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయమ్మా. దట్టు ఈ సంవత్సరం కూడా వర్షాలు చాలా ఎక్కువ పడతాయమ్మా.
ఉమ్.
వర్షాలు పడితే ప్రకృతి బీభత్సవాలు కూడా జరుగుతాయి ఈ సంవత్సరం. ఈ వర్షాలకి సంవత్సరం వ్యవసాయదారులు కూడా బాగానే ఉందమ్మా.
వ్యవసాయదారులకు ఎలా ఉంది?
అంటే అంత అనుకున్నంత రీతిగా లేకపోయినా పర్వాలేదు, వ్యవసాయదారులు కూడా బన్నం బాగానే ఉంది. మీకు నల్ల పంటలన్నీ బాగా పండుతాయి, నల్ల రేగడి భూముల్లో బాగా పంటలు పంటలు పండుతాయి.
ఉమ్.
నువ్వులు, ఆవాలు వీటికి సంబంధించిన పంటలన్నీ బాగానే ఉంటాయమ్మా.
ఈ వికారినామ సంవత్సరంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి?
యాక్చువల్గా ఉగాది రోజున మనం పంచాంగాన్ని ఆ రోజుకి మనం ముహూర్త లగ్నం వేసుకొని మనం చేయవలసిన ప్రాధాన్యత ఉందమ్మా. దీంట్లో ఒకటి మనిషికి సంబంధించినది ఒకటి, దేశానికి సంబంధించింది ఒకటి.
ఉమ్. అవును.
దాన్ని దేశ గోచారము అంటారు. మనకు సంబంధించింది మనకు ఈ రాసుల ప్రకారం మనకు సంబంధించింది, దీని గురించి కూడా మనం వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఉమ్.
ఇప్పుడు దేశ గోచారాన్ని తీసుకోవాలి అంటే ఇక్కడ మనం ఈ పంచాంగం ప్రకారం మనం పంచాంగం తయారు చేసినప్పుడు నవనాయకుల నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకోవాలి.
ఓకే.
ఈ నవనాయకుల్లో ఎవరెవరు ఉంటారు అన్న సంగతి మనం క్యాల్కులేషన్ చేసుకుంటే దాన్ని బట్టి గో దేశ గోచారంలో ఈ సంవత్సరం పరిస్థితులు ఎలా ఉన్నాయన్న సంగతి మనకు అర్థమవుతుంది.
అర్థమైంది.
ఈ సంవత్సరం పరిస్థితి ఏంటంటే, అయితే ఈ నవనాయకుల నిర్మాణంలో రాజు శనయ్యాడు, మంత్రి రవయ్యాడు, ఆ తర్వాత సేనాధిపతి శనయ్యాడు, సస్యాధిపతి కుజుడయ్యాడు, ధాన్యాధిపతి చంద్రుడయ్యాడు, అర్ఘ్యాధిపతి శనయ్యాడు, మేఘాధిపతి శనయ్యాడు, రసాధిపతి శుక్రుడయ్యాడు, నీరసాధిపతి కుజుడయ్యాడమ్మా. అయితే ఈ ఈ వికారనామ సంవత్సరంలో రాజు, సైన్యాధిపతి, ఆర్ఘ్యాధిపతి, మేఘాధిపతి శనయ్యాడు. అంటే దీంట్లో నాలుగు భాగాలు శనికెళ్ళాయి. మిగిలినవి మంత్రి రవయ్యాడు, సస్యాధిపతి, నీరసాధిపతి బుధుడయ్యాడు. ఆ తర్వాత ధాన్యాధిపతి చంద్రుడయ్యాడు, రసాధిపతి శుక్రుడయ్యాడు. ఈ విధంగా నవనాయకుల్లో నాలుగు తత్వాలు శుభులకెళ్ళాయి, ఐదు భాగాలు అశుభులకెళ్ళాయి. ఈ విధంగా నవనాయకుల్ని మనం నిర్మాణం చేసుకుని ఇందులో నాలుగు ఆధిపత్యాలు శుభులకెళ్ళాయి, ఐదు ఆధిపత్యాలు పాపులకు వచ్చాయి. ఈ విధంగా నవనాయకులు నిర్మాణం చేయాలమ్మా. దీన్ని బట్టి దేశ గోచార పరిస్థితుల గురించి మనం తెలియజే తెలియజేయాల్సిన అవసరం ఉంది. మొత్తంగా ఈ నవనాయకుల నిర్మాణంలో మొత్తం ముప్పై ఆధిపత్యాలు ఉంటాయమ్మా. ఈ ముప్పై ఆధిపత్యాల్లో పన్నెండు ఆధిపత్యాలు శుభులకెళ్ళాయి, పద్దెనిమిది ఆధిపత్యాలు పాపులకు వచ్చాయి. అయితే వీటి రావడం మూలంగా మన దేశ గోచార పరిస్థితులన్నీ వాటి మీదే ఆధారపడి ఉంటాయి. దాన్ని బట్టి మనం క్యాల్కులేషన్ చేసి చెప్పడం జరుగుతుంది అనమాట.
ఈ వికారినామ సంవత్సరంలో పశువులకు పాలకులకు ఎలా ఉండబోతుంది?
ఈ వికారనామ సంవత్సరంలో పశు పాలకుడు బలరాముడయ్యాడు. పశువులను దొడ్డులో పెట్టేవాడు, దొడ్లోంచి విడిపించేవాడు యముడయ్యాడు. కాబట్టి ఇందులో యముడికి రెండు ఆధిపత్యాలు వచ్చాయి, బలరాముడికి ఒకే ఆధిపత్యం వచ్చింది. కాబట్టి ఈ సంవత్సరం అంతా పశువులకు బాగానే ఉంటుంది. కాకపోతే యముడికి రెండు ఆధిపత్యాలు వచ్చిన మూలంగా పశువులకు రోగాలు రావడం ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ పాల వ్యాపారం బాగుంటుంది, కానీ రేట్లు కూడా పెరిగే అవకాశం కూడా ఉంది. కానుంటే అక్కడ యముడు ఉన్నాడు కాబట్టి ఆ రేట్లు పెరిగే అవకాశం ఉంది. ఈ పశు పాలకుడు బలరాముడు కాబట్టి ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా ఈ ఆవులకి గోమాతలకి ఎక్కువగా పూజ చేయడం జరుగుతుంది. వాటికి పూజ చేస్తే చాలా మంచిది.
ఇప్పుడు ఈ సంవత్సరంకి వస్తే పన్నెండు రాశులు ఉన్నాయి మనకి. ఈ పన్నెండు రాశులో స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి అనేది వివరిస్తారా?
మనకి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశిలో ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం మూడు. అయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా మిశ్రమ ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటాయి.
ఉద్యోగస్తులకి వ్యాపారస్తులు చాలా జాగ్రత్తలు పడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఉద్యోగస్తులకి పైవారి నుండి ఒత్తిడి వస్తుంది కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. అయితే వీళ్ళందరికీ ఊహించని విధంగా ఖర్చులు పెరుగుతాయి. రాజకీయ రంగం అసలు బాగుండదు. ప్రజల దగ్గర నుండి ఆదరణ తగ్గిపోతూ ఉంటుంది. స్పెక్యులేషన్ ఎగుమతులు చేసేవారికి కొంత మెలకువలతో చేసుకుంటే బాగుంటుంది, లేకపోతే వాళ్ళ పరిస్థితి కూడా బాగుండదు. మీ దగ్గర ఉన్న స్థిరాస్తులకు మంచి రేట్లు వచ్చి హాయిగా ఆనందంగా ఉంటుంది. విద్యార్థులు ఓర్మితో ఉండాలి, మనస్తాపాలకి గురి అవ్వకూడదు. నవంబర్ ముందు వరకు, నవంబర్ నెల వరకు వాళ్ళకి చికాగ్గా ఉంటుంది. నవంబర్ నెల తర్వాత నుంచి వారికి విద్యాపరంగా బాగుంటుంది. అయితే విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఈ మేషరాశి వారందరూ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించుకుంటే వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ నుంచి కానీ వాటి నుంచి కానీ అన్నిటి నుంచి బయట రావడానికి అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళకుండే ప్రాబ్లమ్స్ నుంచి తప్పించుకోవడానికి అర్ధనారీశ్వర అష్టోత్తరాన్ని నిత్యం పారాయణం చేయడం చాలా మంచిది, శుభకరం. రెండవ రాశి వృషభ రాశి. రెండవ రాశి వృషభ రాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ రాశి వారికి సంవత్సరం అంతా చాలా చికాకుగా ఉంటుంది. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. మరియు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తలు వహించవలసిన అవసరం ఉంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. గొడవలకు దూరంగా ఉండాలి. అప్పులు చేయకుండా ఉంటే చాలా మంచిది. జూలై నెల నుంచి వీరికి కొంచెం మెరుగ్గా ఉంటుంది. రాజకీయ నాయకులకి చాలా కష్టమైన కాలం, వారికి చాలా చికాకులు ఉంటాయి. అయితే విద్యార్థులకి కష్టపడి చదివిన మొదటిసారి పాస్ అవ్వటం కష్టం, రెండవసారి పాస్ అవ్వడానికి అవకాశం ఉంది. అయితే విద్యార్థులు మాత్రం ఈ మంత్రాన్ని చదువుకుంటే వాళ్ళకి చాలా హాయిగా ఆనందంగా ఉండి వాళ్ళు జ్ఞాపక శక్తి కూడా పెంచుకోవడం జరుగుతుంది. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఈ మంత్రాన్ని వాళ్ళు ఉదయం సాయంకాలం నూట ఎనిమిది సార్లు చొప్పున జపించుకొని పరీక్ష రాసే సమయంలో ఈ మంత్రాన్ని కనుక వాళ్ళు ఒక పదకొండు సార్లు జపించుకొని పరీక్ష రాసినట్టయితే వాళ్ళు అద్భుతంగా పరీక్ష రాయడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు దూర ప్రాంతాలకు బదిలీలు అవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఉద్యోగ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. కళాకారులకు, టీవీ నటులకు, సినీ నటులకు, క్రీడాకారులకు చాలా గడ్డుకాలంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు తగు చర్యలు తీసుకుని జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. మూడవ రాశి మిథున రాశి. మూడవ రాశి మిథున రాశి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రాశి వారికి అక్టోబర్ వరకు చాలా చికాకులుగా ఉండును. అలాగే స్నేహితుల వల్ల మోసపోవుదురు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించును. కోర్టు వ్యవహారాల్లో ఇబ్బందులు, పిల్లలతో ఇబ్బందులు. నవంబర్ నెల తర్వాత నుంచి క్రమేణా వారికి కొంత ఊరట కలగడానికి అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులకు అన్ని విధాలా బాగుంది. ఇంజనీరింగ్, మెడికల్ విద్యార్థులకు మంచి ర్యాంకులు సాధించడానికి అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. వాళ్ళకి మంచి మంచి ప్రమోషన్లు వస్తాయి. ప్రమోషన్లతో పాటు ట్రాన్స్ఫర్స్ కూడా అవుతాయి. కళాకారులకు, క్రీడాకారులకు, టీవీ సినిమా ఆర్టిస్టులకు మంచి గుర్తింపు వస్తుంది. తగిన అవకాశాలు వస్తాయి. దాంతో వాళ్ళకి అనుకూలంగా, హాయిగా, ఆనందంగా ఉంటుంది. ఈ రాశి స్త్రీలకు అన్ని విషయాల్లో మందకొడిగా ఉంటుంది. అయితే ఈ రాశివారు గురుశని, రాహుకేతువులకు జపం చేసి దుర్గా అష్టోత్తరం చేసుకుంటే ఈ రాశి వారికి బాగుంటుంది. కర్కాటక రాశి. ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. ఈ రాశి వారికి ప్రారంభం నుంచి చాలా బాగుంటుంది. అన్నీ అనుకూలంగా ఉంటాయి. గృహ నిర్మాణాలు జరగడానికి అవకాశం ఉంటుంది. నవంబర్ నెల తర్వాత కొంచెం చికాకుగా ఉంటుంది. వ్యాపారం కలిసి రాకపోవడం, నీలాప నిందలు, చాలా చికాకులు జరగడానికి అవకాశం ఉంది. విద్యార్థులు చాలా కష్టపడి చదివిన కానీ పాస్ అవుట్ చాలా కష్టంగా ఉంది. ఉద్యోగస్తులకు పనిభారం చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు చాలా సంయమాన్ని పాటించవలసిన అవసరం ఉంది. వ్యవసాయంలో పెట్టుబడులు చాలా అధికంగా పెట్టవలసి వస్తుంది. దిగుబడులు చాలా తక్కువగా వస్తాయి. క్రీడాకారులకు, టీవీ సినిమా రంగాల్లో ఉండే నటులకు వాళ్ళకి గుర్తింపు రాదు. ప్రోత్సాహకాలు దొరక్క చాలా చికాకుగా ఉంటుంది. దర్శకత్వ విభాగంలో ఉండే వాళ్ళు కూడా చాలా బాధలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రాజకీయ నాయకులకు కొత్త కొత్త సమస్యలు వస్తూ ఉంటాయి. ఓం హిరణ్య గర్భాయ అవ్యక్త రూపిణే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు చదువుకుంటే వీరందరికీ బాగుంటుంది.
సింహరాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఖర్చులు అధికంగా చేస్తారు. వృత్తి వ్యాపారాలలో కలిసి రాకపోవడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం చేసే స్త్రీలకు పురుషులకు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. నవంబర్ నెల నుంచి వీరికి చాలా బాగుంటుంది. ఉద్యోగాల్లో పైవారితో చాలా చక్కగా వ్యవహరిస్తారు. తర్వాత కొత్త వస్తువులు కొనుక్కుంటారు. గృహ నిర్మాణాలు జరగడానికి కూడా ఈ రాశి వారికి చాలా బాగుంది. అయితే విద్యార్థులకు కుటుంబ పరిస్థితుల వలన వాళ్ళ చదువు ఆగిపోవడే అవకాశం కనిపిస్తుంది. మొదటి ఛాన్స్లో పాస్ అవ్వకపోవడం కూడా కనిపిస్తుంది. కాబట్టి అతి కష్టం మీద రెండో ఛాన్స్లో పాస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. వీరు బెటర్మెంట్కి వెళ్తే మంచి మార్కులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు ఇష్టం లేని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. చాలా ఇబ్బందులు పడవలసిన అవసరం ఉంటుంది. స్త్రీలకు కుటుంబంలో అన్యోన్యత లోపించి చాలా చికాకుగా ఉంటుంది. అయితే వీరందరూ కూడా శ్రీరామ రక్ష స్తోత్రాన్ని పఠించటం వలన ఈ సర్వబాధల నుంచి వాళ్ళకి నివారణ రావడానికి అవకాశం ఉంది. గురు కేతువులకు జపం చేయించి వాటికి దానం ఇవ్వడం ద్వారా వీళ్ళకి మంచిగా జరిగే అవకాశం కనిపిస్తుంది. తర్వాత రాశి కన్యారాశి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. అయితే ఈ రాశి వారికి ప్రారంభ సమయం నుంచి ఆరు నెలల వరకు చాలా బ్రహ్మాండంగా ఉండును. విద్యార్థులు విద్యలలో కూడా రాణిస్తారు. తలపెట్టిన కార్యక్రమాలు అన్నీ విజయం సాధిస్తారు. విద్య బాగుండును. వీరు అనుకున్న కోరికలన్నీ తీరును. నవంబర్ తరువాత విద్యార్థులు కష్టపడి చదవవలెను. ప్రకృతి వైపరీత్యం వల్ల నష్టములు సంభవించును. చేపలు, రొయ్యలు వ్యాపారములు చాలా బాగుండును. సినిమా, టీవీ కళాకారులకు గుర్తింపు ఉండదు. బంధువర్గం నుంచి వాళ్ళకి విరోధులు ఉండడం జరుగుతుంది. గురు శని రాహుకేతులు జపం చేయించాలి, దానం ఇవ్వాలి. శనికి తైలాభిషేకం చేయడం ద్వారా వారికి ఉపశమనం కలుగుతుంది. తులారాశి. ఈ తులారాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం ఒకటి. ఈ రాశి వారికి సంవత్సరాది లగాయతు మొత్తం అంతా బాగానే ఉంటుంది. అయితే ధన గౌరవాదులకు లోటు ఉండదు. వీళ్ళు స్థిరాస్తుల్ని కొనడం జరుగుతుంది. అలాగే ఇళ్లలో వీళ్ళకి వివాహాలు, గృహప్రవేశాలు, మొత్తం అన్ని శుభకార్యాలన్నీ జరగడానికి చాలా ఎక్కువగా అవకాశం ఉంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మరియు విద్యార్థులకు చాలా బాగుంటుంది. మెడికల్, ఇంజనీరింగ్ విద్యార్థులు మంచి ర్యాంకులు సాధిస్తారు. ఆ తర్వాత వీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి, చాలా బాగుంటుంది. స్త్రీలకు కూడా ఈ సంవత్సరం అంతయు బాగుంటుంది. అయితే వీరు సుందరాకాండ పారాయణం చేయడం మూలంగా వీరకుండే నరదోషం నుంచి దూరంగా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. తరువాత రాశి vrischika rasi. ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ రాశి వారికి చేయవలసిన పనులన్నిటికీ ఆటంకం కలుగుతుంది. ఆ పనులకు కాలయాపన జరుగుతూ ఉంటుంది. వీరికి ధన నష్టం, ఆదాయానికి మించిన ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి. తర్వాత గుళ్ళకు గోపురాలకు వెళ్ళటం వలన చాలా ఉపశమనాన్ని పొందుతారు. అయితే విద్యార్థులు కష్టపడి చదవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. లేకపోతే వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళు కష్టపడి చదివితే మాత్రం మంచి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. నవంబర్ నెల తర్వాత నుంచి వీరికి చాలా బాగుంటుంది. వ్యాపారస్తులకు క్రయ విక్రయాలు చాలా బాగుంటాయి. ఈ రాజకీయ నాయకులకు ప్రారంభంలో కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ, ప్రజాదరణ తగ్గినప్పటికీ నవంబర్ నెల నుంచి వీళ్ళకి ప్రజాదరణ పెరిగి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సినిమా, టీవీ కళాకారులకు చాలా వ్యయ ప్రయాసలు ఓర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రాశిలో స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. భార్యాభర్తల మధ్య అపోహలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు ముందు జాగ్రత్తతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. శనికి తైలాభిషేకం చేస్తే చాలా బాగుంటుంది. రాహు కేతు శనులకు జపం చేయించి దానం చేస్తే వాళ్ళకి ఇంకా బాగుంటుంది. తర్వాత రాశి ధనుర్రాశి. ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. ఈ రాశి వారికి ప్రారంభం నుండి సామాన్యంగా ఉంటుంది. వీరికి పనిలో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. విద్యార్థులకు చదివినా అర్థం కాకపోవడం, వీళ్ళు చాలా కష్టపడి చదవలసిన అవసరం ఉంది.
అయినా మొదటిసారి పాస్ అవడం చాలా కష్టంగా ఉంటుంది. వీరు జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం అనే శ్లోకాన్ని చదువుకుని పరీక్షలకు హాజరైతే కొంచెం ఫలితం కనిపించడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి, ఇష్టం లేని చోట ట్రాన్స్ఫర్లు జరుగుతాయి. వ్యవసాయదారులకు ప్రకృతి వైపరీత్యముల వలన పంట నష్టం జరుగుతుంది. ఇంకా సినిమా, టీవీ నటులకు ఆర్థిక ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉంటాయి. స్త్రీలకు కుటుంబ సమస్యలు చాలా ఎక్కువగా ఉంటాయి. రాహుకేతు శని గురులకు జపాలు చేయించి వారికి దానం ఇవ్వడం ద్వారా వారికి చాలా బాగుంటుంది. తర్వాత రాశి మకర రాశి. ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగు. ఈ రాశి వారికి ప్రారంభం నుంచి చాలా అద్భుతంగా ఆనందదాయకంగా ఈ సంవత్సరం అంతా ఉంటుంది. గౌరవప్రదంగా ఉంటుంది, ధనార్జన ఉంటుంది. విద్యార్థులకు మంచి ర్యాంకులు వస్తాయి. ఇంజనీరింగ్, మెడికల్ విద్యార్థులకి చాలా మంచి ర్యాంకులు వస్తాయి. వీళ్ళు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సినిమా, టీవీ కళాకారులకు అక్టోబర్ వరకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. రాజకీయ నాయకులకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అక్టోబర్ నెల నుంచి వారికి కొన్ని విషమ పరిస్థితుల్లో ఏర్పడవలసిన అవసరం ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. వీరు గురు శని కేతువులకు జపం చేయించి దానం ఇవ్వడం ద్వారా వీరికి ఉండే ప్రాబ్లమ్స్ నుంచి నివృత్తి అవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత రాశి కుంభరాశి. ఆదాయం ఐదు, వ్యయం రెండు, రాజపూజ్యం ఐదు, అవమానం నాలుగు. ఈ రాశి వారికి సంవత్సర ప్రారంభం నుంచి అత్యద్భుతంగా ఉంటుంది. విద్యార్థులు చాలా కష్టపడి చదివి పేసవలసిన అవసరం ఉంటుంది. అలాగే వీళ్ళకి గౌరవం చాలా ఎక్కువగా ఉంటుంది. ధనాన్ని సంపాదిస్తారు. భూములలో పెట్టుబడి పెట్టిన వారికి, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కూడా చాలా ఆనందదాయకంగా ఉంటుంది. ఉద్యోగులు వాళ్ళకి అనుకున్న ప్రదేశాలకి ట్రాన్స్ఫర్లు వచ్చి ప్రమోషన్లతో పాటు చాలా ఆనందంగా అక్కడికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. టీవీ, సినిమా క్రీడాకారులకు వారికి తగిన ప్రోత్సాహకాలు లభించి చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అయితే ఈ రాశివారు గురుడికి, శనికి, కేతువుకి పూజలు చేయించి దానం ఇవ్వడం ద్వారా వారికి బాగుంటుంది. తర్వాత రాశి మీనరాశి.
ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడు. ఈ రాశి వారికి ప్రారంభము దగ్గర నుంచి అత్యద్భుతంగా ఉంటుంది. వీళ్ళు స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. విద్యార్థులు చక్కగా చదువుకొని విదేశాలకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. తర్వాత వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. పెండింగ్ పనులు, కోర్టు పనులు ఇవన్నీ త్వరగా పూర్తవుతాయి. వ్యవసాయదారులకు పంట గిట్టుబాటు ధరలకి వస్తుంది. టీవీ సినిమా కళాకారులకు తగిన గుర్తింపు వస్తుంది. అలాగే రాజకీయ నాయకులకు కూడా తగిన గుర్తింపు వచ్చి హాయిగా ఆనందంగా ఉంటారు. వీరికి నరఘోష చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి లక్ష్మీ గణపతి హోమం చేయించి లక్ష్మీ గణపతిని పూజించినట్టుగైతే వీరికి చాలా బాగుంటుంది. నాది కొంపల్లిలో లలితా జ్యోతిషాలయం. మీరు ఏ సమస్య ఉన్నా ఒకసారి నాకు సంప్రదిస్తే నా దగ్గర నుంచి నేను ఏవైనా సహాయం చేయడానికి ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటాను. నా phone number nine two four triple eight nine zero zero nine. ఇంకొక number double nine four nine nine five three nine five three. మీరు ఎవ్వరు ట్వంటీ ఫోర్ అవర్స్ నా ఫోన్ ఆన్లో ఉంటుంది. మీరు ఎప్పుడు ఏ ఫోన్ చేసినా మీకు టైం ఇస్తే ఆ టైం ప్రకారం మీకు అన్ని విధాల నేను మీ జాతకాన్ని మంచిగా చూసి మీకు చెప్పేటందుకు ప్రయత్నిస్తాను, మీకు సేవ చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you very much. All the best.
ధన్యవాదాలు సార్. ఈరోజు మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి ఉగాది యొక్క ప్రాముఖ్యత మరియు రాశి ఫలాలు, వాటి స్థితిగతుల గురించి ఎంతో చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
మీరు మీ కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో హాయిగా ఆనందంగా ఉండాలని సదా ఆ వెంకటేశ్వరుని కోరుకుంటూ మీ జోగారావు.
ధన్యవాదాలు సార్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.